నిజాంపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హైస్కూల్ 1992-93 బ్యాచ్కు చెందిన 10వ తరగతి విద్యార్థులు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు సంఘటితంగా ఏర్పడి అప్పట్లో విద్యాబుద్ధులు అందించిన గురువులకు ఆత్మీయంగా పలకరించి వారికి శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 31 సంవత్సరాల తర్వాత స్నేహితులందరం కలుసుకోవడం, ఆత్మీయంగా పలకరించుకోవడం సంతోషంగా ఉందన్నారు. చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేస్తూ ఆటపాటలతో, విందులు వినోదాలతో చిందులు వేస్తూ సాయంత్రం వరకు స్నేహితులందరూ ఉల్లాసంగా గడిపామన్నారు.
1992-93 బ్యాచ్ సంబంధించి నిజాంపేట గ్రామంలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. అప్పటి 10th class strength అయిన 56-57 మందిలో 99% హాజరు కావడం జరిగింది. దీనికి ముఖ్యంగా అన్ని అంటే ఎంతో దూరం నుంచి వచ్చి ఆ ప్రయాస కోర్చి వచ్చినా కానీ ఖచ్చితంగా దీనికి ప్రోగ్రామ్ గ్రాండ్ సక్సెస్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మా గౌరవనీయులు బాలయ్య సార్ గారు, మా పూర్వ గురువు కూడా ఈరోజు హాజరయ్యి ఈ ప్రోగ్రాం.
ఇది 92-93 బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనకు వచ్చాక మాకు చాలా సంతోషంగా ఉంది. ఇన్ని సంవత్సరాల, 31 సంవత్సరాల తర్వాత కూడా మమ్మల్ని పిలిచి మేము ఎంతో గర్వపడతా ఉన్నాం. చాలా సంతోషం. ఇంతకంటే ఎక్కువ మాకు సంతోషం, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పిల్లలతో మాకు కలిసి అప్పుడు మేము 31 సంవత్సరాల కింద చెప్పిన చదువు ఇప్పటికీ వాళ్ళు గుర్తుంచుకొని మనం పిలిచినందుకు అప్పటి పిల్లల జ్ఞాపకాలు ఇప్పటికీ మాకు గుర్తున్నాయి. ఇప్పటికి కూడా పిల్లలు మారకుండా మనం పిలిచినందుకు మేము ఎంతో సంతోషపడుతున్నాం, గర్వపడుతున్నాం.
31 సంవత్సరాల కింద పూర్వ చిన్ననాటి స్నేహితులము ఈరోజు అందరము కలుసుకొని చాలా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఈరోజు ఇన్ని రోజులకు మేము సోదరి సోదరులు అందరం కలిసి ఇంత ఎంజాయ్మెంట్ చేసుకోవడం అంటే మా లైఫ్లో మరవలేని విషయము. ఇలాగే ఇంతవరకు ఇంతకుముందు కలుసుకోలేదు, ఇప్పుడు కలుసుకున్నాం కాబట్టి ఎప్పుడు ఎవరికి అనిపించినప్పుడల్లా అట్లా మాట్లాడుకోవచ్చు. కొన్ని కొత్త స్నేహాలు పెరిగినాయి. చిన్నప్పటి స్నేహితులు మర్చిపోయినా మేము అనుకున్నాము, కానీ మర్చిపోలేమనే జ్ఞాపక శక్తి అందరిలో పెరిగింది. ఎప్పుడు ఏ విషయం వచ్చినా మేము గ్రూప్లో పెట్టుకోవడం కానీ, ఏదైనా విషయం చేస్తే నలుగురికి తెలవడానికి అవకాశంగా చాలా మాకు ఈరోజు మంచి అనిపించింది. ఈరోజు మేమందరము ఇట్లా ఒక టైం ప్రకారం అంటే ఒక అర్ధగంట గంట అటు ఇటు అందరం కలుసుకున్నాం కాబట్టి చాలా ఎంజాయ్మెంట్ చేసినాము.